ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ ఇరవై ఎనిమిది గురువారం. నేటి మన ధ్యాన లేఖనం కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వచనం. చెప్పశక్యము కాని ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రములు. వ్యాఖ్యాన అంశం: చెప్పశక్యము కాని దేవుని వరం, మూడవ భాగం. వ్యాఖ్యాన అంశం: చెప్పశక్యము కాని దేవుని వరం, మూడవ భాగం. వ్యాఖ్యానం: ప్రభు అయిన యేసుక్రీస్తు దైవత్వాన్ని కొందరు సమ్మతించరు. ఆయన దైవత్వాన్ని సమ్మతించకపోవడం అంటే ఆయన దేవుడు కాడు అనడమే. అంత మాత్రమే కాదు, దేవుని ప్రేమను గూర్చిన జ్ఞానం చెప్పశక్యం కాని దేవుని వరమును గూర్చిన జ్ఞానం మానవునికి లేశమైనా లేకుండా చేయటమే అవుతుంది. చెప్పశక్యము కాని దేవుని వరము దేవుని ప్రేమకుమారుడే. మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు దేవుడు తన కుమారుని పంపెను అని యోహాను మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదో వచనంలో చూస్తున్నాం. అలాగే నిజముగా ఆయనే మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకు ప్రాయశ్చిత్తమై ఉన్నాడు అని అదే పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనం చెబుతోంది. సమరయలోని సుఖారు అను ఊరి బావి యొద్ద సమరయ స్త్రీతో, నీవు దేవుని వరమును ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమునిచ్చును అని మన ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పాడు. యోహాను సువార్త నాలుగు పది చూడండి. దేవుని వరమును గూర్చి మనకు తెలిసినది స్వల్పమే కదా. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, తన అద్వితీయ కుమారుని అనుగ్రహించెను అని యోహాను సువార్త మూడు పదహారులో చూస్తున్నాం. దేవుడు అనుగ్రహించిన కుమారుడు అవతరించాడు. ఆయన కన్యయందు ఉద్భవించాడు. కుమారుడైన దేవుడు శరీరధారి అయి మానవుడయ్యాడు. గర్భమందు ఆయన పడక మునుపు దేవదూత వలన తెలుపబడిన యేసు అను పేరు ఆయనకు పెట్టారు. ఎంత మంచి పేరు, ఎంత మనోహరమైన పేరు, ఎంత మహదానందకరమైన పేరు, చక్కని పేరు, చెవికి సొంపైన పేరు, హృదయానికి మధురమైన పేరు, శ్రేష్టమైన పేరు. ఆయన పేరు ఎంతో ఆయన అంతే. ఆయన పేరు ఆయనే. ఆయన పేరెంతో ఆయన తీరు అంతే. ఆయన పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానం. అవును, ఆయన పేరు సువాసన గలది. ఆయన సువాసన గలవాడు.
పరిమళ వాసనగా దేవునికి అర్పించుకున్నవాడు. యేసు అనగా రక్షకుడు. యెహోవాయే రక్షకుడు. ఆయనే నిజమైన రక్షకుడు, పాపుల రక్షకుడు, ఆయనే లోక రక్షకుడు. ఈ యేసు నామమున తప్ప ఆకాశం క్రింద ఇయ్యబడిన మరి ఏ నామమున మనము రక్షణ పొందలేం. ఈ యేసే చెప్పశక్యము కాని దేవుని వరం. సహోదరుడు ఎం డేవిడ్సన్ శుభములతో వందనాలు.